Hi friends, welcome to my channel friends. ఇవాళ ఎంతో కమ్మగా ఉండే కూర అరటి పండ్లు ఫ్రెండ్స్. ఇవి కూర అరటికాయలు వాటితో ఏపుడు చేయడానికి చెప్తున్నా ఫ్రెండ్స్. ఇవి ఏపుడు చేయడానికి కూర అరటికాయలు ఇప్పుడే బజార్కి వెళ్ళి తెచ్చా ఫ్రెండ్స్. ఇవి వాటికి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్, కూర అరటికాయలు 7 కాయలు ఫ్రెండ్స్. ఇవి కారము, కొబ్బరి, పప్పులు, తెల్లగడ్డ, రాళ్ళు ఫ్రెండ్స్. ఈ అంతా తొక్కు తీయాలి ఫ్రెండ్స్. ఇవి తీసి తొక్కు తీయాలా చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, అన్నీ తొలిచి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కాయలు తొలిచి పెట్టుకోవాలా. ఈ తొలిచి పెట్టుకొని మొత్తం కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. నీళ్ళల్లో వేసుకుంటే నల్లగా రాకుండా తెల్లగా, నల్లగా రాకుండా తెల్లగా అట్నే ఉంటాయి ఫ్రెండ్స్. అవి చూపిస్తా ఫ్రెండ్స్. మిగతాయి కూడా ఒలిచి చూపిస్తా. ఇవి ఫ్రెండ్స్ అన్నీ ఒలిచా, ఇవన్నీ ఒలిచిన ఫ్రెండ్స్. మొత్తం అరటి పండ్లు, అరటికాయలు నీళ్ళల్లో వేసి ఈ కారము, ఈ కొబ్బరి, పప్పులు ఇవన్నీ వేసి పొడి పట్టాలి ఫ్రెండ్స్. అవి పొడి పెట్టినాక తాలింపులు వేసి చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, ఇటు కట్ చేసుకోవాలి అన్నీ. ఇటు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అట్టా అన్నీ ఇక అట్ట అన్నీ సన్నగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అటు కట్ చేసుకోవాలా. ఇక నీళ్ళు ఫ్రెండ్స్, నీళ్ళలో వేయాలా. నీళ్ళలో వేయకుంటే ఈ నల్లగా వస్తాయి ఫ్రెండ్స్, అందుకని నీళ్ళలో వేయాలా. అన్నీ కట్ చేస్తా చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం తరిగా ఫ్రెండ్స్. ఇవన్నీ గట్ట సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట్టా మన ఉర్లగడ్డలు కట్ చేసుకున్నట్టే కట్ చేసుకోవాలా. ఇవన్నీ కట్ చేసి పెట్టా ఫ్రెండ్స్ అవి మొత్తము. అట్నే కొబ్బరి కూడా కట్ చేసి ఫ్రెండ్స్. ఇక ఇవి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. ఈ తాలింపు పెట్టి ఫ్రెండ్స్, పొయ్యి మీద పెట్టి తాలింపు వేస్తాయి. తర్వాత అవి మిక్సీ పడతా ఫ్రెండ్స్. అవి చూపిస్తా ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్, నూనె పెట్టా వేపుడికి. నూనె కాగుతుంది ఫ్రెండ్స్. నూనె ఇగో ఫ్రెండ్స్, ఇదిగో కరివేపాకు, తిరగమాత గింజలు, ఎండుమిరపకాయ ఫ్రెండ్స్. దాంట్లో వేయటమేను ఇంకా. ఎందుకన్నా ఫ్రెండ్స్ ఈ నూనె ఎందుకు, ఈ కరివేపాకు వేస్తే చాలు ఫ్రెండ్స్, టప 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 అని లేసుద్ది బాంబులు పేలినట్టు. వేగుతుంది ఫ్రెండ్స్. ఇక అయితే కడిగి పెట్టా ఫ్రెండ్స్. అవి బాగా మనం తరుక్కున్నాక వీటిని మొత్తం మళ్ళీ కడిగి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి కడిగి వేసుకోవాలి. నేను కడిగి ఇక్కడ పెట్టుకున్నా. అవి వేగినాయి ఫ్రెండ్స్, వేగినాయి. ఈ సిమ్లో పెట్టుకొని మనం పప్పుల పొడిలో కొద్దిగా వేసుకున్నాం ఫ్రెండ్స్, దాన్ని అందుకని దీన్ని కొంచెం వేసుకోవాలా, అది సరిపోద్ది ఫ్రెండ్స్. ఇది బాగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కలబెట్టుకొని మూత పెట్టి ఇక్కడ సిమ్ములో పెట్టుకుంటే మగ్గుద్ది ఫ్రెండ్స్. ఇవి మగ్గినాక మనం చూపించినా కదా ఫస్ట్ ఆ పిండి పట్టుకోవాలి ఫ్రెండ్స్. అవి పట్టుకొని ఈ మగ్గినాక అది కలుపుకోవాలి ఫ్రెండ్స్ దాంట్లో. అంతే, ఎంతో సింపుల్గా అవుతుంది ఫ్రెండ్స్. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు అది వేసి మొత్తం మళ్ళీ కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మూత పెడితే మగ్గుద్ది ఫ్రెండ్స్. అంటే మూత పెట్టాలా, ఇది మగ్గుతుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, మధ్యలో అటు కలబెట్టుకుంటూ ఉండాలా, కలబెట్టుకోకపోతే అడుగున అంటుకుంటుంది ఫ్రెండ్స్. అటు కలబెట్టుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్, అడుగు అంటకుండా కలబెట్టుకుంటుండాలా. బాగా కమ్మగా ఉంటుంది ఫ్రెండ్స్, ఇది బాగా రుచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. అన్నంలోకి కూడా, చపాతీలకైనా బాగానే ఉంటుంది ఫ్రెండ్స్, పులకాల్లోకైనా బాగానే ఉంటుంది. అది మగ్గాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, అది మగ్గింది ఫ్రెండ్స్. అది చూడండి ఎట్ట మగ్గింది ఫ్రెండ్స్. మనం ఒక దబ్బ వచ్చి చూద్దాం ఫ్రెండ్స్. అలాగా అదిగో అట్టంటే మగ్గింది చూడు ఫ్రెండ్స్. అదిగో అట్టంటే మెత్తగా ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడు అది మగ్గినట్టు. ఇంకా కొంచెం ఉంది ఫ్రెండ్స్ వెనక మగ్గాల్సింది. అది మగ్గి చూడు ఫ్రెండ్స్ ఎట్ట మగ్గిందో, ఎంతో బాగుంది, మంచి వాసన వస్తుంది ఫ్రెండ్స్ ఏగుతుంటేనే. అదే ఫ్రెండ్స్ మగ్గింది. నేను ముందుగా చెప్పినా కదా ఫ్రెండ్స్, పప్పుల పొడి పట్టుకోతాను. కొబ్బరి, తెల్లగడ్డ అవి వేసి పట్టిన ఫ్రెండ్స్. ఇవి ఇక దాంట్లో వేసి పప్పులు అయ్యి ఇప్పుడు అదే కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవి ఈ కూర అరటికాయలలో కల్లా పప్పుల పొడి బాగుంటుంది ఫ్రెండ్స్. రకరకాలు చేస్తూ ఉంటారు కానీ ఈ పప్పుల పొడి బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్ ఉంటుంది. అన్నంలో కలుపుకొని తిన్నా, చపాతీలోకైనా దోశలోకైనా ఎంతో బాగుంటుంది ఫ్రెండ్స్, ఎంతో రుచిగా ఉంటుంది, కమ్మం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంత ఫ్రెండ్స్ ఇంకా సరిపోలేదు ఫ్రెండ్స్, ఇంకొంచెం వేయాల అది ఫ్రెండ్స్. ఇప్పుడు సరిపోద్ది ఫ్రెండ్స్. మీరు చూసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. మీరు కారం ఎంత తినగలుగుతారో అంత వేసుకోండి. నేనైతే ఆ పప్పుల పిండిలోకి 2 స్పూన్లు వేసుకున్న కారము. మేము కారం ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, అందుకని మీరు ఎంత తింటే అంత వేసుకోండి. అంతే ఫ్రెండ్స్. ఏం కూరగాయలు కొనే మార్గం లేదు ఫ్రెండ్స్, చాలా రేటు ఉన్నాయి. ఎందుకన్నా మరి ఏం కొనాలన్నా భయం అవుతుంది ఫ్రెండ్స్ కూరగాయల మార్కెట్ కాడికి వెళ్ళాలంటే. ఆ కూరగాయల రేటు ఎప్పుడు తగ్గుతాయో, మనం ఎప్పుడు బాగా మళ్ళీ ఎప్పుడు అలా ఎప్పుడు తెచ్చుకుంటామో. ఇదే ఫ్రెండ్స్ అయింది ఫ్రెండ్స్. అది కూర అట్టకాయలు ఎప్పుడు రెడీ అయింది ఫ్రెండ్స్. మీకు కానీ ఎప్పుడు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ వీడియోలకు మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.